చాలా మంది భూములు కొనుగోలు చేస్తారు. ఆ సమయంలో అన్ని పత్రాలు సరిగ్గా చూసుకోరు. కొంతకాలం తర్వాత ఇబ్బందులు ఎదుర్కొంటారు. తెలంగాణలో భూములు కొనేవారు ముఖ్యంగా Pahani, Adangal గురించి తెలుసుకోవాలి. Pahani, Adangal అనేవి తెలంగాణ రాష్ట్రంలో భూమికి సంబంధించిన ముఖ్యమైన రెవెన్యూ రికార్డులు. వీటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. Pahani అనేది నిర్దిష్ట భూమి పూర్తి సమాచారాన్ని కలిగి ఉండే పత్రం. దీంట్లో భూమి యజమాని పేరు, భూమి విస్తీర్ణం, సర్వే నెంబర్, భూమి రకం, సాగు చేస్తున్న పంటలు, నీటి వనరులు, పన్ను వివరాలు వంటి మొదలైన సమాచారం ఉంటుంది. భూమిని కొనుగోలు చేసేటప్పుడు విక్రయించేవారు అసలైన యజమానా కాదా అని తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. బ్యాంకు రుణాలు పొందడానికి, ఇతర ప్రభుత్వ సంబంధిత పనులకు కూడా ఇది అవసరం. Adangal కూడా భూమికి సంబంధించినదే, కానీ ఇది ప్రధానంగా పంటలు, భూమి వినియోగం గురించి తెలియజేస్తుంది. ఇందులో ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు, భూమి స్వభావం, నీటిపారుదల సౌకర్యాలు వంటి వివరాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో Pahani, అడంగల్ను ఒకే పత్రంగా కూడా పరిగణిస్తారు. రెండింటిలోని ముఖ్యమైన సమాచారాన్ని కలిపి చూస్తారు. భూమి కొనుగోలు చేసేటప్పుడు ఈ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించడం చాలా ముఖ్యం. గతంలో తెలంగాణ ప్రభుత్వం Dharani Portal ద్వారా ఈ రికార్డులను ఆన్లైన్లో అందుబాటులో ఉంచింది. ఈ వెబ్సైట్కి వెళ్ళి భూమి సర్వే నెంబర్ లేదా పట్టాదార్ పాస్బుక్ నెంబర్ ఉపయోగించి Pahani, Adangal వివరాలను చూడొచ్చు. అయితే ప్రస్తుత ప్రభుత్వం Bhubharathi Portal ను తీసుకొచ్చింది. ఇది ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. కొన్ని మండలాల్లో మాత్రమే పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేస్తున్నారు. పహానీలో పేర్కొన్న యజమాని పేరు, విక్రయిస్తున్న వ్యక్తి పేరు ఒకటేనా అని కొనుగోలు చేసేటప్పుడు సరిచూసుకోవాలి. పత్రాల్లో ఉన్న భూమి విస్తీర్ణం, సర్వే నెంబర్ వాస్తవంగా ఉన్న భూమికి సరిపోలుతున్నాయా లేదా అని నిర్ధారించుకోవాలి. అవసరమైతే భూమిని సర్వే చేయించాలి. ఎలాంటి రుణాలు, కోర్టు కేసులు లేదా ఇతర బాధ్యతలు ఉన్నాయేమో అని తనిఖీ చేయాలి. ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ తీసుకోవడం కూడా మంచిది.